హలో ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి అప్డేట్తో వచ్చాం ఫ్రెండ్స్. అదేందో ఇప్పుడు తెలుసుకుందాం. రైతు భరోసా, రేషన్ కార్డు ఉంటేనే రైతు భరోసా. గరిష్టంగా ఏడు పాయింట్ ఐదు ఎకరాలకే పెట్టుబడి సాయం. ఫ్రెండ్స్, రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే రైతు బంధు, రైతు భరోసా ఒకటే. అది వేస్తారా ఏరా అనే విషయం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం పూర్తి వివరాలు. రేషన్ కార్డు ఉంటేనే రైతు భరోసా అందనున్నదా? పెట్టుబడి సహాయానికి పరిమితి విధించే దిశగా కా౦గ్రేస్ సర్కారు అడుగులు. గరిష్టంగా ఏడు పాయింట్ ఐదు ఎకరాలకే పెట్టుబడి సహాయం అందజేయనున్నదా? రేషన్ కార్డు లేకపోతే పెట్టుబడి సహాయం రాదా అంటే అవుననే అనుమానాలు కలుగుతున్నాయి. రైతు భరోసాకు రేషన్ కార్డుకు లింకు చేసే దిశగా చర్యలు చేపట్టడమే అందుకు కారణం. ప్రస్తుత ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా గ్యారంటీ దరఖాస్తులకు రేషన్ కార్డు ప్రతి ప్రతిని జత చేయాలని ప్రభుత్వం స్పష్టం చేసేది చేసింది. అంటే తెల్ల రేషన్ కార్డు ఉన్నవారు మాత్రమే గ్యారంటీలకు దరఖాస్తు చేసుకునే అవకాశం ఉన్నది. దాని ప్రకారమే దరఖాస్తులో రేషన్ కార్డు నంబర్, రైతు భరోసా కాలం ఉన్నాయా, దీన్ని బట్టి పెట్టుబడి సహాయానికి రేషన్ కార్డుకు లింకు చేస్తారన్న అనుమానాలు మరింత బలపడుతున్నాయి. సాధారణంగా ప్రతిసారి సీజన్కు ముందు కొత్త రేషన్ కొత్త రైతులు ఎవరైనా ఉంటే వారి నుంచి ఆయా ఏఈఓల దరఖాస్తు స్వీకరించి వారి పేర్లను రైతు బంధు జాబితాలో చేరుస్తారు. కానీ కా౦గ్రేస్ ప్రభుత్వం రైతు భరోసా కొత్త రైతుల ఎంపికను ప్రత్యేకంగా రేషన్ కార్డుకు సంబంధం ఉన్నట్టు ఉన్నటువంటి గ్యారంటీల దరఖాస్తు చేర్చింది. దీని ఏ మేరకు సక్సెస్ అవుతుందో పరిశీలించక ఓ నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నదని తెలిసింది. ఆహార భద్రత నిబంధనల ప్రకారం తెల్ల రేషన్ కార్డు పొందాలంటే తడి భూమి మూడు పాయింట్ ఐదు ఎకరాల వరకు, మెట్ట భూమి ఏడు పాయింట్ ఐదు ఎకరాల వరకు ఉండాలి. అంటే ప్రస్తుత తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్న వారికి గరిష్టంగా ఏడు పాయింట్ ఐదు ఎకరాల వరకు భూమి ఉంటుంది. దీంతో రైతు భరోసాకు తెల్ల రేషన్ కార్డుకు లింకు చేస్తే ఏడు పాయింట్ ఐదు ఎకరాల వరకు భూమి ఉన్న రైతులకు మాత్రమే పెట్టుబడి సహాయానికి అర్హులు అయ్యే అవకాశం ఉంటుంది. ప్రభుత్వం కూడా రేషన్ కార్డు నిబంధనలకు కాస్త అటు ఇటుగా భూ పరిమితి పెట్టాలని భావిస్తున్నట్టు తెలిసింది. ప్రస్తుతం రైతు బంధులో సుమారు డెబ్బై లక్షల మంది రైతులు ఉండగా ఇప్పుడు ఒకటి పాయింట్ యాభై రెండు కోట్ల ఎకరాల భూమి ఉన్నది. ఇందులో ఎనిమిది నుంచి యాభై నాలుగు ఎకరాల వరకు సుమారు మూడు లక్షల మంది రైతులు ఉన్నారు. వీరి వద్ద ఇరవై ఆరు లక్షల ఎకరాల భూమి ఉన్నది. వీరికి సుమారు పదమూడు కోట్ల వరకు రైతు బంధు అంద అందుతున్నది. అయితే ఎనిమిది ఎకరాలలోపు రైతులకు రేషన్ కార్డు లేని రైతులు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు వారు రేషన్ కార్డు లేకపోతే రైతు భరోసా ఇవ్వరా అని ఆందోళన చెందుతున్నారు.
తొలి నుంచి కాంగ్రెస్ పార్టీ రైతు భరోసా భూ పరిమితికి మద్దతుగానే తన వైఖరిని వెల్లడించింది. అధికారంలోకి వచ్చిన రెండు రోజుల్లో ఆ పార్టీ మంత్రి సీతక్క, సీనియర్ నేత ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి రైతు భరోసా పరిమితిపై కీలక వ్యాఖ్యలు చేశారు. పెద్ద పెద్ద భూస్వాములు పాడుపడ్డ పాడుపడ్డ భూములను రైతు బంధు ఇస్తున్నారని, దీన్ని ఖచ్చితంగా సవరిస్తామని స్పష్టం చేశారు. గ్యారంటీల దరఖాస్తు ఆవిష్కరణ సందర్భంగాను రైతు భరోసా పరిమితిపై చర్చించి నిర్ణయం తీసుకుంటామని సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించడంతో దీనిపై జోరుగా చర్చ జరుగుతుంది. అయితే ఈ యాసంగి సీజన్ నిబంధనల్లో మార్పులు చేర్పుల సమయం లేకపోవడంతో ఈసారి పాత పద్ధతిలోనే రైతు బంధు పంపిణీ చేస్తున్నది. వానాకాల సీజన్ నాటికి భారీ మార్పులు తీసుకొచ్చే అవకాశాలు ఉన్నాయి. బీఆర్ఎస్ ప్రభుత్వం రైతు బంధు కింద ఏటా ఎకరానికి పదివేల రూపాయలు ఇవ్వగా కాంగ్రెస్ పార్టీ రైతు భరోసా కింద పదిహేను వేలు వేస్తామని హామీ ఇచ్చింది. ఇది అమలు చేయడం ద్వారా ప్రభుత్వంపై ఏటా అదనంగా ఏడు వేల ఐదు వందల కోట్ల ఆర్థిక భారం పడుతుంది. అంటే ప్రస్తుతం ఏటా పదిహేను వేల కోట్లు అవసరం అవుతుండగా ఇక నుంచి ఇరవై రెండు వేల ఐదు వందల ఐదు వందల కోట్లు అవసరం కానున్నాయి. అయితే ఇంత ఆర్థిక భారం మోయడం ప్రభుత్వానికి ఇబ్బందిగానే అని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఈ నేపథ్యంలో రైతు భరోసాకు నేపథ్యంలో రైతు భరోసాకు పరిమితులు విధించాలని ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టు చర్చ జరుగుతుంది. అర్థమైందా ఫ్రెండ్స్? రైతు బంధు కేవలం సెవెన్ పాయింట్ ఫైవ్ ఎకరాలు మాత్రం ఉన్న వాళ్ళకి ఇచ్చే అవకాశం ఉన్నట్టు చర్చలు సాగుతున్నాయి. ఇంకా ఏది స్పష్టం కాలేదు ఫ్రెండ్స్. మరిన్ని అప్డేట్స్తో మంచి వీడియోతో మీ ముందుంటాం friends. Please do subscribe, support. Thank you.